कि इमामों को, मौज़नों को और मस्जिद के ज़िम्मेदारों को मैं तो समझता हूँ कि हमारे एमएलए साहब जितनी मर्तबा जमा करे हम लोगों को, इतनी मर्तबा कोई एमएलए जमा नहीं करे। మన ఎమ్మెల్యే సారు మన మౌజన్ల మీద, ఇమాంల మీద, మన మసీదుల మీద, మన మద్రసాల మీద, మన ముస్లిం సోదరుల మీద ఉన్న ప్రేమ వేరే ఎమ్మెల్యే దగ్గర ఎవరి దగ్గర మనం చూడలేదు. అంతే కదా? ఇప్పుడు దాకా ఎవరు ఇక్కడ మనం ఇక్కడికి ఇప్పటికి 4-5 సార్లు వచ్చాము. హజ్ యాత్రకు పోయేటప్పుడు, ఎలక్షన్ ముందు మనం వచ్చాము. మన సార్ దగ్గర ఒక చిన్న రిక్వెస్ట్ పెట్టాము, సార్ మన ఇమాంలకి మౌజన్లకి పర్సనల్ ఆ ఒక్క రిక్వెస్ట్ మీరు కంప్లీట్ చేయాలి సార్ అంటే, సార్ అప్పుడప్పుడు ఆ స్థలం ఇవ్వటం కాదు, దాన్ని కట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈరోజు మన అందరానికి ఇక్కడ కూర్చోబెట్టారు. నేను ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి చెప్పాలని చాలా ఉంది, టైం లేదంట. అందుకనే చిన్న ఒక రిక్వెస్ట్ సార్, మసీదులకి డబ్బులు అయితే పడ్డాయి, కానీ ఆ ట్యాంక్స్ మీరు ఒక చిన్న మీటింగ్ మన సీఎం సార్ దగ్గర పెట్టారనుకో, మన నియోజకవర్గంతో అంతవరకు మనం సీఎం సార్కి thanks చెప్పుకుందామని ఒక చిన్న రిక్వెస్ట్ చెప్తున్నాను. అది ఒక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్ మీరు. అదేవిధంగా మసీదులకి ఎట్లయితే డబ్బులు పడుతున్నాయో, మన చాలా ముస్లిం పిల్లగాళ్ళు మద్రసాలో చదువుకుంటున్నారు, స్కూల్లో చదువుకుంటున్నారు, మద్రసాలో చదువుకుంటున్నారు. కొద్దిగా మద్రసాలో కూడా మీ వంతు సహకారం పర్సనల్గా గవర్నమెంట్ ద్వారా చేస్తే చాలా బాగుంటుందని ఆ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే మనం తఖాదా పెట్టాముగా ఇళ్ళది, ఆ ఇళ్ళ స్థలాలది, అది ఒక్కటి పూర్తి చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మన పర్సనల్గా మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, సీఎం సార్ గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ మనం thanks చెప్పుకుందాం. अल्लाह इन सबको जो है ना जज़ा खैर दे और ख़ास तौर पर हमारे एमएलए साहब को अल्लाह जो है ना नज़र बद से, बुरी नज़र से अल्लाह हिफाजत फरमाए और मुसलमानों के दिलों में हर एतबार से मोहब्बत करने की, मोहब्बत रखने की अल्लाह तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम।